రంజాన్ నెలలో వచ్చే ఇఫ్తార్ విందులు మత సామరస్యానికి ప్రతీకన్నారు ఎమ్మెల్యే విజయ రమణారావు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్లో రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు ఎమ్మెల్యే ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ముస్లింల ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ ముస్లిం సోదరులు రంజాన్ మాసంలో కఠోరమైన ఉపవాస దీక్షను చేపట్టి భక్తిభావాన్ని పెంపొందిస్తున్నారన్నారు. మత సామరస్యానికి ప్రతీకగా ఇఫ్తార్ విందులు నిలుస్తాయని, ఇఫ్తార్ విందు సోదర భావం పెంపొంది లౌకిక విలువలు కాపాడుతూ దేశంలో ఉన్న ప్రజల మధ్య ఐక్యతా భావం పెంచుతుందన్నారు. ఇక చిన్నపిల్లల నుంచి మొదలుకొని వృద్ధుల వరకు రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు చేయడం గొప్ప విషయమన్నారు. అనంతరం ముస్లింలు ముందస్తుగా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ముస్లింల సంక్షేమానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి చేస్తున్నట్లు వారు తెలిపారు.
నెల రోజుల పాటు ఉపవాస దీక్ష నుండి మరి కఠోరమైనటువంటి ఈ మండు వేసవిలో ఎలాంటి ఆహార పానీయాలు ముట్టకుండా ఆ అల్లా కోసం ఉపవాసం ఉంటున్నటువంటి ముస్లిం సోదరులకు సోదరిమణులకు ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి రాబోయేటువంటి రంజాన్ పండుగకు ముందు జరిగేటువంటి ఈ ఉపవాస దీక్షలతోని మీరు చేసేటువంటి ప్రార్థనలతోని మీకు మీ కుటుంబాలకు ఆ అల్లా దీవెనలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు చేసేటువంటి ఈ మంచి కార్యక్రమంతో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, అందరికీ మంచి జరగాలని చెప్పి, ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా మంచి ఆరోగ్యవంతంగా ఐశ్వర్యవంతంగా ఉండాలని చెప్పి అల్లాని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
పవిత్ర మాసమైనటువంటి రంజాన్ మాసంలో ముస్లిం సోదరి సోదరిమణులందరూ కూడా కఠోరమైనటువంటి దీక్షతోటి ఉపవాస కార్యక్రమాలు నెల రోజుల కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. దానిలో భాగంగా ఈరోజు పెద్దలు గౌరవనీయులు అన్న ఎమ్మెల్యే గారు ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొని వారికి ఇఫ్తార్ విందు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతం చేసేటువంటి కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొన్నటువంటి నా తోటి మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ మండల గ్రామ కమిటీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరియు ముస్లిం సోదరిమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ.